జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ జెండా ఎగిరేసిందంట, ఎదురెవడే ఉన్నా ఎదురిస్తాడంట, సుడిగుండాలకి ఎదురెళ్ళేటి గుండె తనదంట. కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొరపాలనపైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే.
నాగపూర్లో బ్రహ్మాండంగా మనం ఈ కార్యక్రమం చేపట్టుకోవడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు, మంత్రులందరూ కూడా ఇప్పుడే స్పెషల్ ఫ్లైట్ తీసుకుని వెళ్తా ఉన్నారు నాగపూర్. మధ్యాహ్నం 2ంటికి అక్కడ కార్యక్రమం ఉంది. ఈ పండగని దేశవ్యాప్తంగా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరింత బ్రహ్మాండంగా, మరింత వేడుకలతోటి ఈ కార్యక్రమాలు చేపట్టుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ, కార్యక్రమానికి విచ్చేసిన మన సోదరుడు, సీనియర్ నాయకులు, పెద్దలు, మరి ఈ మున్సిపాలిటీ ఇక్కడికి ఏర్పాటు చేయడంలో కూడా ఎంతో అత్యంత కీలక పాత్ర వహించినటువంటి పి జనార్దన్ రెడ్డి గారి వర్ధంతి కూడా ఇవాళే ఉంది కాబట్టి ఆ నాయకుడు ఇవాళ మన మధ్య లేరు.
తీసుకున్నాక ప్రజల వద్ద పాలనలాగా ఈరోజు ప్రజాపాలన ప్రారంభించబోతున్నారు. ఇక్కడ ఉన్న మహిళా సోదరులందరికీ, మహిళా సోదరి సోదరులందరికీ.